తాను తెలుగుదేశం పార్టీలో సైకిల్ ఎక్కానని ప్రముఖ పత్రికలో వచ్చిన వార్తలో నిజం లేదని, తాను జీవించి ఉన్నంతకాలం వైఎస్ఆర్ అభిమానిగానే కొనసాగుతూ వైసీపీలోనే ఉంటానని, భూమన సైన్యంలో పనిచేస్తానని బొమ్మగుంట రవి ఆగ్రహంతో కూడిన ఆవేదనతో స్పష్టం చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా ముందు తాతయ్యగుంట గంగమ్మగుడి చైర్మన్ కట్ట గోపి యాదవ్, కృష్ణమూర్తి సుబ్రహ్మణ్యంలతో కలిసి బొమ్మగుంట రవి మాట్లాడుతూ తన మనసుని బాధ కలిగించినట్లు వార్త రాసిన ఆ పత్రిక ఆఫీస్ ముందు రజకుడునైన తాను వంద గాడిదలతో వంద మూటల బట్టలతో నిరసనగా వెళ్లి ఉతికి ఆరేస్తానని హెచ్చరించారు.
స్టోరీ తెలుసు వాళ్ళకి, కానీ వారు ఎవరితో చెప్పుకోరు మామూలుగా. నా మీద ఒక మ్యాటర్ రాశారు ఈరోజు మన ఈనాడు పేపర్ వాళ్ళు, ఏ సైకిలు ఎక్కేసిన బొమ్మగుంట రవి అని. నేను ఎన్నో మాటలు ప్రెస్ మీట్ పెట్టాను మామూలుగా. ఏ ఎందుకు పెట్టాను? మా పార్టీలో ప్రాబ్లాలు జరుగుతున్నాయి, ఈ ప్రాబ్లాలన్నీ చూడండి జగన్మోహన్ రెడ్డి గారు, వీటినంతా చూడండి ఎమ్మెల్యే గారు అని చెప్పి పెట్టాను నేను. ఏనా నేనేం అడగలేదు, నేను అట్టని నేనేం చెప్పలే కదా మామూలుగా. నేను పార్టీ నా జీవితం ఉన్న రోజులు, దేవుడిచ్చిన అవసరం రోజులు టీవీల్లో యాపిల్లో చెప్పుకునేవాళ్ళు వేరే. బొమ్మగుంట రవి నోడు మీ అందరికీ తెలుసు నేను ఎట్టుంటాను, ఎట్ట ఏ పార్టీలో ఉంటాడా, ఎట్టుంటాడు అనేసి. నా పైన కూడా అలా రాసి అదేందో ఊర్లో అందరు గొడ్లు ఉంటే సాగలోడు గొడ్డుకే వచ్చిందని ఒక సామెత ఉంది. అట్లా మా మా మీద పడినారు ఈనాడు. ఎందుకు ఏమని పడినాడంటే నేనేది ఎక్కుతానండి సైకిల్, అది సైకిల్ ఏడుంది ఎక్కేదానికి, అందరికీ మోకాళ్ళ నొప్పులు వచ్చి ఏడ చూసినా అదేదో ఆయిల్ తీసుకొని పొగ వచ్చేట్టుగా రుద్దుకుంటా అన్నారు.
నేరుగా చూపి,
ఇప్పుడు లేదు, సైకిలే లేదు, సైకిల్ ఉందని వాళ్ళు ప్రచారం చేసుకుంటా అన్నారు.
నేను చూసి మాట్లాడు.
అందుకని నేనేం చెప్తానంటే ఫస్ట్ వాస్తవాలు గ్రహించండి. ఎవరైతే మీకు తోడుగా ఉంటారో, మీతో నాటకాలు వేస్తా అంటారో అలాంటి వాళ్ళ గురించి రాయండి. నాకు నేను బలహీన వర్గాల్లోని మిన్న మిమ్మల్ని అంతా అభిమానించేవాడిని, నా గురించి రాసి మీరు దాన్ని ఏదో చేసుకోవాలనుకునేది దేనికి? నన్ను నేను నేను అంతటోడినా? నేను పార్టీకి విధేయుణ్ణి, రాజశేఖర రెడ్డి అభిమాని, భూమన కరుణాకర్ రెడ్డి గారి సైన్యం, దీంట్లో డౌటే లేదు. ఏనా నన్ను కొనేవాడు కానీ, నన్ను ఏరే పార్టీలో చేర్చుకునేవాడు కానీ అంత దమ్ము అంత ధైర్యం ఉండోడు ఈ రాష్ట్రంలో లేడు. ఎవడో పోవచ్చు, అమ్ముడు పోవచ్చు, రవి బోడు బొమ్మగుంట రవి, ఈడు ప్రాణం ఉన్న రోజులు ఒకే సిద్ధాంతం. అంతేగాని మీరు ఏది పడితే అది రాస్తా ఉన్నారు అనుకో, ఇంక ఇదే మాదిరి రాస్తా ఉంటే నేనేం చేస్తాను చేసినా, నేను వాడి మాదిరి సూట్ వేసేస్తా, కోర్టుకి వేస్తా. నన్ను మానవత్వంగా ఒక వంద గాడిదలు తోలుకొని వచ్చి వంద మూటలు గుడ్డలు తెచ్చి మీ ఈనాడు ఆఫీసు ముందర గుడ్డలు ఉతుకుతా.
ఏమా ఆ మురికి నీళ్ళంతా ఎత్తి నీ ఈనాడు ఆఫీసులో పోస్తా, అప్పుడు తెలుస్తుంది మీకు. సరే నా నల్లగుండ గుడ్డ తెల్లగా చేస్తాం, మాకు తెలుదా ఏంది పరిస్థితి అనా? దయచేసి ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇంకా కొన్ని ఉన్నాయి, అవంతా అందరూ మీ పార్టీ నాయకుడు చెప్పి నువ్వు చెప్తాను అనుకుంటారు. అట్లా కాదు. ఈరోజు నేను డబ్బు కట్టా, ఎందుకు రాలి ఆంధ్రజ్యోతి ఈనాడోడు అంటే మా గురించి రాయడానికి కూడా బలహీన వర్గాలు, బీసీ వ్యక్తులు అంత అసంఖ్యంగా ఉంది మీకు పాపం. మీరు ఎవడైనా ఆయన ఉంగరాలు వేసుకొని, చైన్లు వేసుకొని, బ్రాస్లెట్లు వేసుకొని ఆయనదైతే ఆయన రాసేస్తారు. ఆయన ముక్కినాడు, ఆయన మూలిగినాడు, ఆయన అమ్మా అన్నాడు బాత్రూమ్ పోయేటప్పుడు అది రాస్తారు. మా గొంతులు పోయి, మా ప్రాణాలు పోయి, మా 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 దీని గురించి మేము అడుగుతా ఉంటే కూడా దాన్ని రాసేదానికి మీకు రాదు. నేను వాస్తవంగా చెప్తున్నాను, నేను ఏ పత్రికని కించపరచను. వాస్తవంగా ఈ పత్రిక అనేది జర్న జర్నలిజం అనేది ఈ దేశానికి పెద్ద ఒక సమాధి, ఇది గోడ లాంటిది. ఎట్ట మిలిటరీ ఎట్ట అట్ట మీరు నా దృష్టిలో. కానీ నా దృష్టిలో కూడా మీరు మేము మిలిటరీ కాదునైనా మేము మట్టితో కట్టిన గోడని మీరు అనుకున్నారంటే అది మీ కర్మ, నేనేం చేయలేను. మీకేం జరిగినా ఏం పట్టినా మీరు ఏ ఉద్యమం అయినా నేను మీకు కూడా వచ్చి ఎన్నో మాటలు అన్నీ అందరితో కూడా తిరిగినోడిని. నేను నేను సైకిల్ ఎక్కుతా ఉన్నాను, గుర్రం ఎక్కుతా ఉన్నాను. ఆ మూడు జెండాలు వేసుకొని తిరుగుతా అంటే ఊర్లో బుడబుడకడ వాళ్ళ మాదిరి ఉంది ఆ మూడు పార్టీలు. మీరు బాగా కాబట్టి దాన్ని రాస్తూ ఉన్నారు. నా దృష్టిలో నేను ఒకటే అంటాను, వాడు వాడు కానీ ఇంకొకటి కానీ ఎవడన్నా కానీ ఆ బుడబుడకలాటలు వద్దురా నాయనా. నేను చిన్నప్పుడు చెప్పేవాళ్ళు పెద్దోళ్ళు, ఒరే ఇంటి ముందు బూసాడు వచ్చినాడు రా నాయనా లోపల గూడని అట్టుండదు. ఏందో జనసేన అంట, బీజేపీ అంట, తెలుగుదేశం అంట. తెలుగుదేశం వాడు ఈ ఊర్లో మాట్లాడే అర్హత లేదు. ఎందుకను నీకు సీట్ అయిన రోజే ఈ తెలుగుదేశం చచ్చిపోయింది ఈ ఊర్లో కదా. మళ్ళీ సిగ్గు లేకుండా వాటి జనసేన వాడు కండు వేసుకొని, బీజేపీ వాడు కండు వేసుకొని అన్నీ మాట్లాడాలని చాలా ఉన్నాయి. కానీ ఊర్లో మనం అంతా ముఖాలు చూసుకునే వాళ్ళు వీళ్ళ మాదిరి రాజకీయాల కోసం ఎవరు డబ్బిస్తాడు పక్క మాట్లాడేవాడు కాదు రవి. నా జోలికి రావద్దండి, నా జోలికి వస్తే నేను గుడ్డలు ఉతికారేసినట్టు ఆరేస్తాను. దో నా మిత్రుడు, నా శ్రేయోభిలాషి గంగమ్మ గుడి చైర్మన్ కట్టా గోపి యాదవ్ మాట్లాడతాడు.
చాలు చాలు చాలు.